Telangana స్టేట్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు చికిలంబట్ల యాదగిరి డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా శనివారం నల్గొండ పట్టణంలోని వారి కార్యాలయంలో జిల్లా రాష్ట్ర స్థాయి కమిటీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శాలువాలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా All India Marriage Bureaus Welfare Association నాయకులు కస్తూరి రాజునాయుడు మాట్లాడుతూ, స్నేహశీలి, అందరి బంధువు, మంచి వ్యక్తి యాదగిరి అన్నారు. వారు సుదీర్ఘంగా ప్రజాసేవలో ఉంటూ స్టేట్ మ్యారేజ్ బ్యూరో వ్యవస్థ స్థాపించి ఎంతో మందికి ఆదర్శంగా ఉన్నారని, ఎన్నో పేద కుటుంబాలకు వివాహాలు జరిపించారని తెలిపారు. వారు భవిష్యత్తులో ఆరోగ్యంగా మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని తెలిపారు. చికిలంబట్ల యాదగిరి మాట్లాడుతూ, తన జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అసోసియేటెడ్ అభివృద్ధికి సభ్యులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు భువనగిరి రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కత్తుల వినోద్, ఉపాధ్యక్షులు టి యాదయ్య, మహిళా అధ్యక్షులు జి చంద్రకళ, విజయలక్ష్మి, జిల్లా మారయ్య, రాఘవాచారి, బ్రహ్మచారి, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇటు ముందర రా అన్న.
ఒక్క నిమిషం బొకే.
ఒక్క నిమిషం.
స్టేట్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపకులు, ఫౌండరు అన్నగారి డెబ్బైవ దిన శుభాకాంక్షలు తెలుపుతూ, all caste marriage bureau Telangana state లో ఉన్న అన్ని మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ రోజు నల్లగొండ జిల్లాలో అన్నగారి ఆశీస్సులతోటి ఇలా మ్యారేజ్ బ్యూరో ఎన్ని సంఘాలు ఉన్నా కూడా అన్న ఆశీస్సులతోటి గొప్పగా ఇలా స్టేట్ వైజ్గా మ్యారేజ్ బ్యూరో నడుస్తుంది. వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ కలిసి ఉంటే కలవి సుఖం అన్నట్టు అన్నగారి ఆశీస్సులు నిండా నూరేళ్ళు ఉండాలని మా all caste marriage bureau welfare association తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ వెల్ఫేర్ అసోసియేషన్ నల్గొండ, దీనికి వ్యవస్థాపక అధ్యక్షులు సింగంపట్ల యాదగిరి గారు, ప్రెసిడెంట్ అండ్ ఫౌండర్, ఇవన్నీ ఆయన దాని స్టార్టింగ్ అయింది. గారు ఈ రోజు డెబ్బైవ సంవత్సరము అడుగుతున్న సమయంలో ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలతో నల్గొండ జిల్లాలో ప్రతి మ- మంచి వైభవంగా జరుపుకుందామని మేము జరుపుతున్నాము. ఇటు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్న. ఇట్లు క్రమశిక్షణ.
Okay.
Bureau welfare association Chakrambatta Yadagiri గారు వారు అధ్యక్షతన ఈరోజు డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా డెబ్బై ఒకటి దాంట్లో అడుగు వేయబోతుండు. దానికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో చేసుకొని వంద సంవత్సరాలు పూర్తి చేయాల్సిన అవసరం ఉందని ఆ భగవంతుడు ఆశీ ఆశీర్వదించాలని, అదేవిధంగా ఈ మ్యారేజ్ బ్యూరో మరి ఇక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కులాలకు సంబంధించి మ్యారేజ్ బ్యూరో నడిపిస్తున్న వారికి ఘనత వారిదే. మరి ఈనాడు ఈ మ్యారేజ్ బ్యూరోలో ప్రతి వాళ్ళను అధ్యక్షుగా అధ్యక్షుడు ప్రతి వాళ్ళను ఆశ్రయించుకుంటూ అందరికి కూడా సహకరించుకుంటూ మ్యారేజ్ బ్యూరో నడిపిస్తున్న వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
ఇది పెట్టుకో. Telangana state marriage bureau welfare association అయినటువంటి అధ్యక్షుల వారు నల్గొండ డిస్టిక్ రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి గారు, ఆ వ్యవస్థాపకులు. మరి ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము మన నల్గొండ యూనియన్ ఆఫీస్ లో. మరి వారు ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఆ ఆ సారు ఎప్పుడు కూడా ప్రజల సేవ చేస్తూ వాళ్ళ మర్యాదలు మన్ననలు పొందాలని కోరుకుంటూ, మరి ఇంకా కూడా ఎన్నో ఆ, జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ తెలంగాణ స్టేట్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్టేట్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ఆ, గౌరవ అధ్యక్షులుగా, ఫౌండర్గా, జిల్లా అధ్యక్షులుగా ఈ తెలంగాణ స్టేట్ మొత్తంలో ఈ ఈ బ్యానర్ని ఎన్నో జిల్లాలకు లో కమిటీలు వేసి ఎంతో చక్కగా ఈ దీన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నాను. ఆ సందర్భంగా నా పుట్టినరోజు సందర్భంగా మన నల్గొండలో ఉన్నటువంటి మ్యారేజ్ బ్యూరో సోదరులు, మా సోదరులు అందరూ, స్త్రీలు, అక్కచెల్లెళ్ళు అందరూ ఈ ఇంత పెద్ద ఎత్తున నా పుట్టినరోజు వేడుకలకు వచ్చి ఘనంగా సన్మానించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతిసారి ఇలాంటి కార్యక్రమాలకు అందరూ మ్యారేజ్ బ్యూరో సభ్యులు అందరూ వచ్చి ఆ ప్రతి ఫంక్షన్కు అటెండ్ అయ్యి మన ఈ తెలంగాణ స్టేట్ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని మా స్టేట్ అధ్యక్షురాలు కల్పనారెడ్డి గారు.